నమస్కారం, IND news కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు 74వ జన్మదినం వేడుకలను తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చింతకోటి రామస్వామి గౌడ్ ఆధ్వర్యంలో వేములవాడ మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు కోనాయిపల్లిలో శనివారం ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామస్వామి గౌడ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధిని నేటికి రాష్ట్రంలో ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని కొనియాడారు. చంద్రబాబు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండి ప్రజలకు మరింత సేవ చేయాలని ఆ శ్రీరాజరాజేశ్వర స్వామి వారిని వేడుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు సత్తుదేవయ్య, సుధాకర్, బెల్లి నరసయ్య, చింతకోటి లక్ష్మి, కోరెపు హరీష్, కోరెపు సత్తవ, నంది రచిత, నంది వినోభ, సిగారి ముత్తయ్య, మండవల్లి రాజయ్య, నెమ్మూరి పరశురాములు, చింతకింది పరశురాములు, నేదూరి దేవయ్య, చింతలకొట్టి వికాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఈరోజు చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు మేము కేకు కట్ చేసి వేములవాడ మండలం 13వ వార్డులో కోనాపల్లి గ్రామంలో ఘనంగా కట్ చేసి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలా మేము కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఆయురారోగ్యాలతో మంచిగా ఉండి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. రాజరాజేశ్వర స్వామి గారు మంచి మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండ మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి కావాలని మేము ఇవాళ ఈ రోజున అందరినీ కోరుకుంటున్నాము. ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో ఇక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతం కావాలని ఆ భగవంతుని రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. ఆయన ఈ సందర్భంగా ఆడ గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత VEMULAWADA RAJANN మొక్కలు చెల్లించుకుంటామని చెప్పి దేవుని కూడా ప్రార్థించుకుంటున్నాము. ఆ భగవంతుని అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి తాజా మాజీ సర్పంచ్ అడికే జైపాల్ రెడ్డి సుమారు 200 మంది గ్రామస్తులు భారీ బైక్ ర్యాలీతో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ రూరల్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ వీరికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి గ్రామ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు.
మోపు నారాయణ రెడ్డి వార్డు మెంబరు వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. వంద రాజశేఖర్ గౌడ్ గారిని కూడా మరి కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మర్రిపల్లి గ్రామానికి చెందినటువంటి మర్రిపల్లి గ్రామానికి చెందినటువంటి చింతకోటి రాజు గారిని పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా చేతుల మీద వారికి కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. జై కాంగ్రెస్! వీరితో పాటుగా వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వార్డు మెంబర్ అయినటువంటి వాసన రాజేంద్ర గారిని కూడా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. మోపు నారాయణ రెడ్డి వార్డు మెంబరు వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. వంద రాజశేఖర్. అదేవిధంగా మర్రిపల్లి గ్రామానికి చెందినటువంటి చింతకోటి రాజు గారిని పార్టీలో గ్రామానికి చెందినటువంటి తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఇప్పుడు పెద్దలు మంత్రిమైనటువంటి అదేవిధంగా విడిపోయినటువంటి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కేంద్రంలో హనుమాన్ ఆలయంలో ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో హనుమాన్ భక్తులు ఆంజనేయునికి ఘనంగా అభిషేకం నిర్వహించారు. హనుమాన్ భక్తులు కుటుంబ సమేతంగా అభిషేకాన్ని నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా హనుమాన్ భక్తులు ఆలపించిన భజనలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
తాపుకొక్కలు అడ్డం ఉరికి రాబడుతుంది అంటే వింటలేరు.
సుమంత్ర స్వామి కార్యమునందు శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విచారించి సర్వేషు పూజించి ఎవ్వాళి పండు గావించి ఎవ్వాలిని చంపి కాకుత్స్థ తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కిందకై తెచ్చి శ్రీరామ కార్యార్థమై లంకకై తెచ్చి లంకయం చంపి లంకయం కాల్చి భూమి అని చూసి యానంద యానందము పొంగగా ఉంగరం ఇచ్చి ఆరత్రము తెచ్చి శ్రీరామునికి సంతుష్టం చేసి సుగ్రీవుని.
నామాని కృత్వా విగతవ్యధాస్తే ధాతా పురస్తాచ్చ సాజహార
కాళ్ళల్లో పెట్టకు, కాళ్ళల్లో పెట్టకు, కొంచెం దూరం పెట్టు.
నాణ్యపందాయ నాచ విద్యతే యజ్ఞేన యజ్ఞమైస్త దేవాస్తాన్ ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనామం మహిమానస్య జంతేత్ర పూర్వే సాధ్యా సంతి దేవా అద్య సంభూతాత్వే తథాచ విశ్వకర్మణ సమవర్తదాది త్వస్తత్వష్టావిదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజ నాగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ త్వమేవం విద్వాన్ అమృతాయ ఇహ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ నేహనాకం మహిమానస్య జంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవా అద్య సంభూత పృథ్వే తథాచ విశ్వకర్మణ సమవర్తదాది త్వస్తత్వష్టావిద రూపమేతి తత్పురుషస్య విశ్వమాజాతమగ్రే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ నీళ్ళ తమసః పరస్తాద్ తమేవం విద్వాన్ అమృతాయ బోధి నాణ్యపంథా విద్యతే యనాయ ప్రజాపతిష్యతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి మేధసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో విజాయ బ్రాహ్మయే భుజం బ్రాహ్మ్యం జనయంతః దేవా అగ్రే దస్కుర్వన్ యస్సూర్యం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అధర్మతే ఈక్షతే లక్ష్మీ క్షపత్యో అహోరాత్రే పారిష్వే నక్షత్రాణి రూపం అశ్వివ్యాప్తం ఇష్టం మనుషాన మనుషాన సర్వం మనుషాన ఓం తచ్చన్యోరాధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మాం దేవ్యః ఓర్పంజిగారువేషం షణ్ణోస్పదే చతుష్పదే శాంతి శాంతి శాంతిః.
ఆగు ప్రశాంత్, ఆగావు, అవి చెప్తాడు ఇప్పుడే కాదు. జరిగే నువ్వు ఇక చాలు. ఆగావు, పోయకండి, చెప్తాడు ఆయన.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బట్టెంల గ్రామంలో ప్రచారంలో భాగంగా మే 13న జరిగే పార్లమెంటు ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని మండల అధ్యక్షుడు జక్కుల తిరుపతి కోరారు. గెలిపే లక్ష్యంగా ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో ఆప్ కీ బార్ 400 అనే నినాదంతో ఇంటింటి ప్రచారం చేస్తున్నామన్నారు. దేశాలకి ఈరోజు భారతదేశాన్ని గొప్ప స్థానంలో నిలబెట్టిన నరేంద్ర మోడీ గెలిపే లక్ష్యంగా ప్రజలందరూ కూడా ప్రచారం చేసే క్రమంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున మద్దతు తెలపటాన్ని ఆనందం వ్యక్తం చేస్తున్నామన్నారు. మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా చెప్పడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు ఎగుర్ల అనిల్, మండల కార్యదర్శి ముష్కం సంజీవ్, బోగోజు అరుణ్, చంద్రశేఖర్, వెంకటేష్, మణిసాయి, వంశీ, చిరు గ్రామ ప్రజలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినాం, మర్చిపోకుర్రి, చెప్పుర్రి, ఇంకా వేరే వాళ్ళకి కూడా చెప్పుర్రి. సరే, వచ్చినా సలపకి అందరికి వచ్చినాయా?
ఈరోజు VEMULAWADA రూరల్ మండలంలోని వట్టెంల గ్రామంలో మన ఉపాధి పనికాడికి రావడం జరిగింది. స్థానిక బీజేపీ నాయకులు మరి అలాగే మండల వైస్ ప్రెసిడెంట్ ఎగురు అనిల్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు సల్లా వితరణ కార్యక్రమం చేపట్టారు. చాలా అభినందనీయంగా నేను చెప్తా ఉన్నా. ఈరోజు చూసుకుంటే గత నెల రోజుల నుంచి కరీంనగర్ పార్లమెంట్ సంబంధించిన ప్రచారం చాలా ముందస్తుగా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ తిరిగినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మోడీ మోడీ మోదీ అని చెప్పడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశానికి మాత్రం రాష్ట్రంలో ఎవరున్నా కానీ దేశంలో మోడీ కావాలి, ఇక్కడ బండి సంజయ్ గెలవాలి, కంపల్సరీ పువ్వు గుర్తుకే మేము ఓటేస్తామని చెప్పి వారు స్వాగతించడాన్ని మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అలాగే మండల ప్రజలందరికీ కూడా మేము కూడా విన్నవిస్తూ ఉన్నాం. ఆల్రెడీ నిన్నటి రోజున బండి సంజయ్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మేము ఈ రోజు నుంచి కూడా మేము ప్రతి ఒక్క పల్లె పల్లె కోరేది ఒకటే కోరుతా ఉన్నాం, మన దేశ భవిష్యత్తు. ఎందుకంటే ఇతర దేశాలకు పెద్దన్నలాగా మన నరేంద్ర మోడీ గారిని వర్ణిస్తూ ఉన్నారు. మన దేశ ఖ్యాతి పెంచిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. వారిచ్చిన హామీలు ఏవైతున్నాయో అనేక అనేక 370 ఆర్టికల్ మొదలు రామాలయం నిర్మించడంతో పాటు అనేక పేద సంక్షేమ పథకాలు పేదలకు సంబంధించిన అనేక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు ఉచిత బియ్యం మొదలు కరోనా టీకా అనేక సంక్షేమ పథకాలను పేదలకు అందే విధంగా చూసిన మోడీ గారికి ఈరోజు ప్రజలు కూడా చాలా మద్దతు తెలపడాన్ని సంతోషంగా భావిస్తాను. మరియు ముఖ్యంగా వట్టెంల గ్రామంలో ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టినటువంటి స్థానిక బీజేపీ నాయకులందరికీ కూడా ఈ గ్రామ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి.
చందుర్తి మండలం మలయాళ గ్రామంలో సాధన ఇంగ్లీష్ మీడియం పాఠశాలకి చెందిన ఇద్దరు విద్యార్థులు గురుకులం పాఠశాలకు ఎంపికైనట్టు పాఠశాల ఇన్ఛార్జ్ రాజేశ్వరరావు తెలిపారు. గురుకుల పాఠశాలకు ఎంపికైన విద్యార్థుల్ని జడ్పీటీసీ నాగం కుమార్ పూల బొకే అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి గురుకుల పాఠశాలకు ఎంపిక కావటం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ అబ్రహాం, నాయకులు ఈసరి శ్రీనివాస్, చంటి ప్రసాద్, పులి నారాయణ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అది కొంచెం కిందికి పెట్టు బొకే.
Children.
Gather here to congratulate our students Lingala Ashrita and Rendu Veronica. They are got Gurukula seat in Gurukula schools.
మా పాఠశాల విద్యార్థులైనటువంటి లింగాల ఆశ్రిత తండ్రి రవి గారు, అలాగే రొండి వెరోనిక తండ్రి అర్జున్ గారు, వీరు ఇద్దరు మా విద్యార్థులు జనవరిలో జరిగినటువంటి తెలంగాణ గురుకుల ప్రవేశ పరీక్ష లోపల పరీక్ష రాసి వారు మన విజయం సాధించారు. విజయం సాధించడం కాకుండా వీరికి ఒకరికి వేములవాడలో, ఒకరికి గోదావరిఖనిలో సీటు రావడం జరిగింది. వారికి మా పాఠశాలల తరఫున, ఉపాధ్యాయుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన, గ్రామ ప్రజలందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జడ్పీటీసీ నాగం కుమార్ గారికి, అలాగే వైస్ ఎంపీపీ అబ్రహం గారికి, గ్రామ పెద్దలైనటువంటి కరుణాకర్రావు కావచ్చు, లేకపోతే మన మిగతా మిత్రులందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా శ్రద్ధ చూపడమే కాకుండా మంచి ఫలితాలు సాధిస్తుందని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మా విద్యార్థులకు మరొకసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.
చందుర్తి మండలం మల్యాల గ్రామం చెందినటువంటి సాధన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్న విద్యార్థులు ఇద్దరు అశ్రిత, వెరోనిక ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో ఉత్తీర్ణత సాధించినందుకు, సీట్ పొందినందుకు మా అందరి పక్షాన పిల్లలిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారిని ఇంత మంచిగా ఉత్తీర్ణతలో భాగస్వామ్యం చేసినటువంటి రాజేశ్వరరావు అన్న బృందానికి, వారి టీచర్స్ అందరికీ, వారి కరస్పాండెంట్ కావచ్చు, హెచ్ఎం కావచ్చు, వారి మిత్ర బృందం అందరికీ, ప్రధాన ఉపాధ్యాయులు అందరికీ హృదయపూర్వక మా అందరి పక్షాన శుభాకాంక్షలు తెలుస్తూ, భవిష్యత్తులో సాధన స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థులు, మేము గతంలో కూడా చెప్పాం, ఒక మంచి అట్మాస్ఫియర్ స్కూల్ వాతావరణం ఉంది ఇక్కడ. భవిష్యత్తులో కూడా మంచి విద్యార్థులను ఒక విద్యారంగంలో కాదు, స్పోర్ట్స్లో కావచ్చు, ఇంకా అనేక రంగాల్లో విద్యార్థులను మెరుగుదిద్దాలని చెప్పి వారి భవిష్యత్తుకు వారి తోడ్పాటు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు, నాయకుల పనితీరును బట్టే పదవులు వస్తాయని, ఎన్నికల తర్వాత బూత్ స్థాయిలో ఓట్లను పరిశీలించి సమీక్షిస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని రాజశ్రీ ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించగా ఆయన హాజరై మాట్లాడారు. వేములవాడ నియోజకవర్గంలో 283 బూతులుండగా గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో 160 బూతుల్లో మెజార్టీ వచ్చిందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం బూతుల్లో మనకే మెజార్టీ రావాలని పొన్నమన్నారు. బూతుల వారీగా వచ్చిన మెజార్టీ ఆధారంగానే నామినేటెడ్ పదవులు రావాల్సిన అభివృద్ధి పనులకు కూడా ఇదే కొలమానమవుతుందని మంత్రి చెప్పారు. ఉత్తర భారతదేశంలో మోడీ గ్రాఫ్ పడిపోయిందని, అక్కడి ప్రజలు రైతులు అడ్డుకున్నందునే మన దగ్గర సెంటిమెంట్ తో గెలవాలని చూస్తున్నారని అన్నారు. దేశంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పోయి మోడీ నియంతృత్వం మాత్రమే అమలవుతుందని ఆరోపించారు.
నేను నిజమైన శివభక్తుని, ప్రతి మహాశివరాత్రికి రాజన్న సన్నిధిలో ఉంటానని చెప్పారు. బీజేపీ రాముడు పేరుతో ఓట్ల భిక్షం ఎత్తుతోందని ఆరోపించారు. మేమంతా కూడా రాముని కొలుస్తున్నామని, బండి సంజయ్ ఒక్కడే పూజిస్తే రాముని కొలిచినట్లు అని విమర్శించారు. రాముని పట్టాభిషేకం కాకముందే అక్షతల పేరుతో ఊరూరికి పంపి రాజకీయానికి వాడుకుంది ఎవరని విమర్శించారు. గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణకేమిచ్చాడు మోడీ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ సాధించుకున్న తీరునే తప్పుపట్టిన మోడీకి ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు. ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఏ ఒక్క ఊరిని కూడా తిరిగి రాలేదని, రాజన్న కూడా రూపాయి నిధులు తేలేదని అన్నారు. సిరిసిల్లకు రావాల్సిన టెక్స్టైల్ పార్కు వినోద్ కుమార్ వరంగల్కు తీసుకెళ్లారని ఆరోపించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వేములవాడ నియోజకవర్గ కీలక పాత్ర పోషించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అమలు చేస్తున్న 6 గ్యారంటీలు ఎక్కడికక్కడ గ్రామాల్లో ప్రజలు వివరించాలని చెప్పారు. 2014 ముందు జరిగిన అభివృద్ధితో పాటు గడిచిన 10 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని కూడా వివరించి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల ముందుంచి ఓట్లు అడగాలని ఆయన సూచించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యేలు సత్యనారాయణ గౌడ్, ఆరేపల్లి మోహన్, హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్, నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలు, పట్టణ, రూరల్, అర్బన్ మరియు మండలాల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
మరింత ఎక్కువ మెజార్టీ తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై పనిచేయాల్సిందిగా సమస్యల పరిష్కారం కోసం ఒక నివేదికను ప్రభుత్వానికి ఇవ్వడం, పరిశ్రమలు తీసుకోవడం కోసం కూడా ఏర్పాటు చేసిన కూడా మీరందరూ గమనించినటువంటి పరిస్థితే. అంటే ఈరోజు గత ప్రభుత్వం పట్టించుకొని ప్రతి పేదవాడి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసిన హామీ వేయని పరిస్థితిని దయచేసి గమనించుకొని మనం ప్రజలకు చెప్పాల్సి అవుతుంది. ఏటా 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేని పరిస్థితిని ఈరోజు భారతీయ జనతా పార్టీ అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర $60 ఉన్నప్పుడు 65-66 రూపాయలు పెట్రోల్ డీజిల్ ఉంటే ఈరోజు 100 రూపాయలు దాటింది చెప్పి భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టాలి. మరి వైఫల్యం చెందుతూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మార్చినట్టుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా ఓటిస్తున్న భావన మన ప్రజలలోకి వెళ్ళి మన వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ మీ అందరికీ కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేసినప్పుడే VEMULAWADA కీలక పాత్ర వహించాలి, అత్యధిక మెజార్టీని మన VEMULAWADA నుంచి అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అడిగినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదనకుండా ఇవ్వడానికి కోసం మనం ఇక్కడ అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి అన్ని గ్రామాల్లో వాతావరణం మనకు అనుకూలంగా ఉందా లేదా? తెచ్చిన నిధులే ఎక్కువ తప్ప మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు పార్లమెంటు.
టిఆర్ఎస్ బొందబెట్టిన మీరంతా ఇప్పుడు బీజేపీ హటావ్ దేశ్ కు బచావ్ అనే నినాదం ఎత్తుకొని మనందరము అదే పోరాట స్ఫూర్తి కనిపించి బీజేపీని బొంద పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దేశంలో తెచ్చుకొని రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాల్సిన అవసరము, అగత్యము ఎంతైనా ఉంది. బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ మాది అని ప్రతి చోట సెంటర్లో మేమే, స్టేట్లో మేమే ఉండాలన్న డైలాగు వాడుతూ ఉంటది. మనము ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అంటాము. వచ్చే నెల స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలలో మీరంతా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా.
మీ అందరి కష్టంతో నియంత్రిత పరిపాలన గద్దె దించడంలో అటువైపు కొండల్లాగా, అటువైపు ధనవంతులు లేదా అటువైపు డబ్బుల వర్షం కురిపిస్తున్న వేళ ఎవరు కూడా ఏ నాయకుడు కార్యకర్త మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం రావడానికి VEMULAWADA లో ఎమ్మెల్యేగా గెలిపించే క్రమంలో అందరూ చేసినటువంటి కృషి ఎనలేనిది, మరువలేనిది. అనేక సందర్భాల్లో చెప్పినా మీ అందరి గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పిన మాట చెప్పడం జరిగింది. మరోసారి కూడా మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అదే విధమైనటువంటి కృషిని, అదే విధమైనటువంటి కష్టాన్ని ఈ మే 11 జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం పడి మన అభ్యర్థిని గెలిపించుకోవడంలో మరి కీలకమైన పాత్రలో మీరు అందరూ ఉండాలని చెప్పి మాట సందర్భంగా చెబుతూ, ఆనాడు మనం 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నాం. అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 6 గ్యారంటీ అమలు చేస్తూ ప్రజల అభిమానం చూరుకొని పోయినాం. మహిళా తల్లులకు ఆర్టీసీలో బస్సు ప్రయాణం ఉచితం చేసుకున్నాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచితం చేసుకున్నాం. 200 యూనిట్లు కాల్చుకునే గృహాలు కూడా ఉచితంగా మనం కల్పించుకోగలిగినాం. 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చుకోగలిగినాం. నియోజకవర్గానికి 3500 ఇళ్లను కూడా మనం మంజూరు చేసుకోగలిగినాం అన్నమాట. సందర్భంగా రైతు రుణమాఫీ కూడా పూర్తిగా చేసుకున్నాం అన్నమాట. మరో మాట కూడా మనం చెప్పాల్సి అవుతుంది, 2 లక్షల రైతు రుణమాఫీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆగస్టు 15 లోపల.
ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి ఉంది. మనకు మనగా అవసరమైతే గట్టిగా మాట్లాడుకునేటువంటి ఈ ప్రజాస్వామ్యంలో మళ్ళొక్కసారి నరేంద్ర మోడీ వస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం బదులు నియంతృత్వం వస్తుంది. దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అందరు మేధావులు, అనేక మంది మీడియా ప్రతినిధులు దేశ ప్రజలను చైతన్యపరిస్తే కొత్త ఉత్తర భారతదేశంలో అనూహ్యంగా నరేంద్ర మోడీ గ్రామం పడిపోతున్నటువంటి పరిస్థితి ఒకసారి గమనించండి. సోషల్ మీడియాలో మన దగ్గర రెచ్చగొడతారు, మన దగ్గర ప్రేరేపిస్తారు, మనకున్నటువంటి సెంటిమెంట్ను అగ్గిపెట్టి రగిలించే ప్రయత్నం చేస్తారు. వాడు కాదా హిందూ? నేను 20 సంవత్సరాలుగా ఈ VEMULAWADA RAJANN నింబాకో పూజలో రాత్రి 11 నుంచి 4 గంటల దాకా నేను కూర్చుంటా ఉన్నా. రా నేను అడిగితే బండి సంజయ్ అంటే నేను హిందువులకు ద్రోహి అని ఈ ముచ్చట అడిగితే, అసలు నువ్వు రాముడి ధర్మం గురించి ప్రస్తావించి మొత్తం హిందువులను అవమానపరుస్తున్న నీవు అసలు హిందూ వారిని సందర్భంగా అడుగుతాను, హిందువుల పేరు మీద ఓట్ల పిచ్చబడుకునేటువంటి నీవు హిందువులను అగౌరవపరుస్తామనేటువంటి మాట అవునా కాదని కూడా చెప్పండి. శ్రీరాముని పాల్గొనలో ఉంటే జిల్లా ఉంటుంది పాల్గొనలో శ్రీరాముని పాల్గొనలో పాల్గొనలు కాదు, పాల్గొనలు పాల్గొనే పాల్గొనే శ్రీరాముని గుడికి పూజించారా? అదే ఇదే కదా నేను అడుగుతాను కదా, అందరి దేవుడు ఇక్కడికి బలరాముడైన అయోధ్యలో రాముని యొక్క ఏర్పాటు కాలే. అయోధ్య ప్రవేశించి అక్షతలు ఇక్కడి బలప్రభాకర్ అక్షతలు వేరు రాజకీయ మాట్లాడు. ఎస్ బరాబర్ రాముడు ఎట్లయితే ఏ ప్రమాదంలో కట్టబెట్టిన రాముడు బొమ్మ పెట్టి, అరే నరేంద్ర మోడీ 10 ఏళ్ల తెలంగాణ ఏమిచ్చిందో చెప్పు, నరేంద్ర మోడీ 10 ఏళ్ల తెలంగాణ మీద హామీ ఏమిచ్చిందో చెప్పు, నరేంద్ర మోడీ తెలంగాణకు నిన్న చెప్పిండు 10 లక్షల కోట్లు ఇచ్చిన కిషన్ రెడ్డి. బండి సంజయ్ 5 ఏళ్ల ఎంపీగా ఈ నియోజకవర్గానికి కేంద్రము రాష్ట్రము ఫెడరల్ సిస్టంలో ఆటోమేటిక్గా మన పన్నులలో పన్నుల కేంద్రానికి వస్తాయి, కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఇది రాజ్యాంగ స్ఫూర్తి. దాన్ని బట్టి కూడా లెక్క నిజంగా మీకు సాధ్యమైతే ఈ తెలంగాణ నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఒక విద్యా సంస్థ తెచ్చినావా, ఒక వైద్య సంస్థ తెచ్చినావా, ఒక పరిశ్రమ తెచ్చినావా? ఏ దేశంలో జాబ్ లేకుంటే దమ్ముంటే ఎంపీగా పోటీ సిగ్గు లేదు. ఎమ్మెల్యే 3 3 సార్లు ఓడిపోయి నువ్వు ఎంపీ పోటీ చేసే నైతికత అదే 3 3 సార్లు చిత్తు ఎమ్మెల్యే ఓడిపోయి మళ్ళీ ఎంపీ వస్తున్నాడు రామాలయం. మొన్ననేమో బాబా కేసీఆర్ ఆయన ఏమన్నాడు, అరే నేను నిన్ను యాగాలు చేసినా, నేను నిన్ను పూజ చేసినా, నేను ఇంత పెద్ద హిందువులు, నాకంటే ఎవరైనా పెద్ద హిందూ గారు ముందేమో ఒక మాట అన్నాడు. హిందూ గారు ముందుగా మనందరూ రెచ్చగొట్టిన అనుమానాలు వేరే, అనుమానాలు వేరే. అప్పుడు ఎలక్షన్ హిందూ గారు పొందాలేదని లబ్ధి పొంది హిందువుల పేరు మీద గెలిచిన నీవు VEMULAWADA RAJANNAకి ఏం చేసినావు? కొండల కళ్యాణకి ఏం చేసినావు? ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామికి ఏం చేసినావు? కాళేశ్వరం ముక్తేశ్వర స్వామికి ఏం చేసినావు? అడుగుతున్నాను. ప్రసాద్ స్కీమ్ అని కేంద్రంలో ఒక స్కీమ్ ఉంది, అది దేవాలయాలు నిధులిస్తారు. తెలంగాణ జోగులాంబ మహబూబ్నగర్కి వచ్చినాయి, వరంగల్ రామప్పకి వచ్చినాయి. నేను పెద్ద హిందువుని చెప్తే మా గుండు గారు ఏం నిధులు తెచ్చిన చెప్పాయని సార్ రోజు అడగాలి. మీరు అడగాలా లేదా? అడుగుతారా? మనం బరాబరుగా ఉన్న బీజేపీ వస్తే ఏమిరా భాయ్, రామపేట వరకు కొట్లాడుతున్నావు, నేను నరేంద్ర మోడీ ఏం చేసిన 10 ఏళ్ళ దాన్ని ఇచ్చాడు బాధ్యతలు బీజేపీ అక్షింతలు కాదా? ఈ ఊరికి ఏం చేసిండు ఎంపీ 5 ఏళ్ళ ఎన్నిసార్లు వచ్చాడు, దాదాపు పొన్నం ప్రభాకర్ ఎన్నిసార్లు వచ్చాడు, సూపర్గా తమ్ముళ్ళు అడిగే పరిస్థితి చెప్పారా? చెప్పండి.
ఇవి నాటి IND news. నమస్తే.